మన పూర్వీకులలో, మన బ్లడ్ లైన్లో ఎవరు దేవుని యొక్క సేవకులు లేకుంటే మా పిల్లలు దేవుని యొక్క సేవకులు కావాలని ఆశించవచ్చా అని ప్రశ్న అడిగారు. ఈరోజు మీకు ఒక వండర్ఫుల్ ప్రత్యక్షత ఇస్తాను. మీకు కొంచెం భయం కూడా పుట్టిస్తుంది. ఏం పర్వాలేదు, నేను డాక్టర్ని కదా. కొన్నిసార్లు చూపు బాగా కనిపించాలంటే ఇంజక్షన్స్ వేస్తాం. కంటికి ఆపరేషన్ చేసే ముందు ఇంజక్షన్ ఇస్తాం. ఇంజక్షన్ చేసి సార్ కంటికి సూదేస్తారా సార్ మీరు అంటారు. మత్తు ఇవ్వాలి కదమ్మా, మత్తు ఇవ్వకపోతే ఎట్లా చేయాలి ఆపరేషన్? మత్తు కూడా మెల్లగా మత్తుగానే మెల్లగానే ఇస్తానులే అని ఏ వాళ్ళ మాటల్లో దించేసి ఇంజక్షన్ ఇచ్చేసి మత్తు ఇచ్చేసి ఆపరేషన్ చేస్తాం అనమాట. కానీ కొన్నిసార్లు కూర్చున్నట్లు ఉంటుంది అన్నమాట. I have never no face this question. ఎవరు నన్ను ఇంతవరకు ఈ ప్రశ్న అడగలేదు. అద్భుతమైన ప్రశ్న అడిగారు, సూపర్ ప్రశ్న అడిగారు. ఇది సూపర్ ప్రశ్న అడిగారు, అద్భుతమైన ప్రశ్న. చెప్తాను. గర్భఫలము ఎవరిచ్చారు? యెహోవా ఇచ్చిన స్వాస్థ్యం. దేవుడు ఏమన్నా ఇద్దరైతే వద్దు, ఒకరైతే ముగ్గురు అన్నాడా? దేవుడు అన్నాడా? గవర్నమెంట్ అనిందా లేదా నేను అడగడంలా. దేవుడు అన్నాడా? ఎంతమందిని కనమన్నాడు దేవుడు? పాస్టర్ గారు ఏం చేయబోతున్నారండి మీరు అనుకోండి, మీరేం భయపడొద్దండి. ఓకే, మీ విశ్వాస పరిధిని దాటి దేవుడు ఏవి కూడా రుద్దాడు మీ పైన. దేవుడు ఏమన్నా ఏం చెప్పాడు? సంతానం గురించి ఏం చెప్పాడు? ఆయన వారిని ఆశీర్వదించగా వారు అధికముగా సంతానాభివృద్ధిని దేవుడు నాకు ఒక కృపనిచ్చారు. బ్యారన్ వూమ్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. నాకు ఇచ్చాడు గ్రేస్. అది ఆయన నుంచి వచ్చిన గ్రేస్. నేను గొప్ప చెప్పుకుంటే నా అంత దౌర్భాగ్యుడు ఇంకొకడు లేడు. దీన్ని నేను చేయగలను, నా వలన చేయగలను. మన దగ్గర అరటి పండ్ల రహస్యాలు ఏం లేవు. మన దగ్గర అరటి పండ్ల రహస్యాలు, యాపిల్ పండ్ల రహస్యాలు ఏం లేవు. దేవుడు ఇచ్చినటువంటి కృప, నోటి మాట. దేవుడు స్పెషల్ అనాయింటింగ్ ఇస్తాడు, కొంతమందికి స్పెషల్ గ్రేస్ ఇస్తాడు. It is proved. నా దగ్గరికి పిల్లలు లేకుండా వచ్చినటువంటి ప్రతి ఒక్కరు, నా సంఘానికి వచ్చినటువంటి దాదాపుగా నాకు తెలిసిన వారందరి గర్భాలు తెరవబడ్డాయి. 10 years, 20 years, 30 years. ధైర్యంగా చెప్తా, ఎవరికైనా వన్ ఆఫ్ these days నేను ఒకరోజు యూట్యూబ్లో నేను సంతాన సాఫల్య గడియాన్ని పెట్టబోతున్నాను. అంటే all the barren wombs ఉన్నటువంటి వాళ్ళు కనెక్ట్ కాదు. ఫస్ట్ ఏంటి తెలుసా? ఫస్ట్ ఏం కావాలి తెలుసా? ప్రార్థన కాదు ఫస్ట్ కావాల్సింది. చెప్పాను కదా, ప్రతిదీ విశ్వాసము అవిశ్వాసము.
Faith has to come by the word of God. I teach from the word of God. దేవుని యొక్క వాక్యం నుంచి దేవుడు ఏం చెప్తున్నాడో దాన్ని బోధిస్తా. ఎప్పుడు బోధిస్తాము ఏమన్నాడు దేవుడు అంటే, మీ పశువులలో కూడా గొడ్రాలతనం ఉండదు. ఇంకా చాలదా ఒక్క వాక్యం? మీ పశువులలో కూడా గొడ్రాలతనం ఉండదు అన్నాడు దేవుడు. పశువులలోనే ఉండదంటే మీరు పశువుల కంటే మీరు ఎంతో శ్రేష్ఠులని యేసయ్య ఎన్నిసార్లు చెప్పాడండి. కాబట్టి పశువులలోనే గొడ్రాలతనాన్ని దేవుడు ఒప్పుకోకుంటే మనలో ఎట్లా ఒప్పుకుంటాడు? ఆ కొంచెము రోషం దేవుని యొక్క వాక్యం ద్వారా విశ్వాసం వచ్చిందంటే విశ్వాసం ద్వారా ప్రేయర్ చేస్తాం. నేను ప్రేయర్ చేస్తాను, నా ప్రార్థన వారు ఏకీభవిస్తారు. ఏమి అరటిపండు తినాల్సిన అవసరం లేదు, ఏమి యాపిల్ పండు కూడా తినాల్సిన అవసరం లేదు. ఏం తినకుండా వాక్యాన్ని తింటే చాలు, గర్భం తెరవబడుతుంది. హల్లెలూయా. సో గర్భఫలం ఎవరిచ్చారు? దేవుడు ఇచ్చాడు. సో దేవుడు ఏమైనా లిమిట్ పెట్టాడా? లిమిట్ పెట్టాడు. నా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు, అతను కూడా డాక్టరే. ఏమన్నాడంటే ఒకరోజు, దేవుని కోసం పిల్లలను కనండి, దేవుని కోసం పిల్లలను కనండి, పిల్లలను కని ఖండానికి ఒకరిని పంపించండి అన్నాడు. ఖండానికి ఎన్ని ఖండాలు ఉన్నాయి మనకు? డబ్బులు సార్, స్కూల్ ఫీజులు ఎట్లా, బట్టలు ఎట్లా, పెళ్ళిళ్ళు ఎట్లా? అందుకే చెప్పేది, నోటి నిండా నవ్వు, ఒంటి నిండా ఆరోగ్యము, జోబు నిండా డబ్బు. జోబు నిండా డబ్బు ఉంటే నీకేం ప్రాబ్లం? 7 మంది కదా, 70 మందినైనా పోషిస్తావు, అవునా కదా? డబ్బులు ప్రాబ్లం కదా ఇప్పుడు చాలామంది. ఎందుకు డబ్బుల ప్రాబ్లము? మానసిక మెంటల్ స్టామినా లేదు ఇప్పుడు ఈ జనరేషన్కు, మెంటల్ స్టామినా లేదు. పూర్వీకులు 3, 4, 5, 6, 7, 10, మా ముందు తరం వాళ్ళు. ఇప్పుడు ఇద్దరు, అమ్మో ఇద్దరైతే వద్దు, ఒక్కరే వద్దు. దేవుని వాక్యానికి వ్యతిరేకం కదండి. పాస్టర్ గారు నాకు ఒక్క వ్యక్తికి ఒక్క బిడ్డను పోషించేదానికి విశ్వాసం ఉందంటే ఓకే, you stop there, వద్దు, ఏడొద్దు, నువ్వు శాపం అవుతావు వాళ్ళకి, పిల్లలకి. నీ విశ్వాసపు స్థాయి ఒక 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 బిడ్డ వరకే ఉంది అంటే అక్కడే ఆగిపో. లేదు ఇద్దరిని నేను పోషించగలంటే ఇద్దరు. లేదు పాస్టర్ గారు దేవుడు నాకు సమృద్ధిగా ఇచ్చాడంటే గేట్లు ఎత్తేసేయండి. ఇది ఒక విషయం అయితే, ఫస్ట్ థింగ్ అంటే ప్రథమ సంతానం ఎవరిది? ఎవడబ్బ సొమ్ము? మొదటి సంతానం ఎవరిది? ఎవరికి ఇవ్వాలి? దేవుంది ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి. ప్రతి కుటుంబంలో దేవుని సైకుడు ఉండాలి. ప్రతి కుటుంబంలో దైవజనుడు ఉండాలి. Every family should produce man of God or women of God. మా ఇంట్లో మగపిల్లలు లేరండి, ఆడపిల్లను సేవకు సమర్పించండి. ఎస్, దేవుడు నాతో చెప్పాడు.
ప్రతి కుటుంబంలో ఒకవేళ మీరు అది ఆలోచన లేకపోతే ఈరోజు మీరు ప్రార్థన చేసుకొని అడగండి, just confirm everything with God. దేవునితో కన్ఫర్మ్ చేసుకోండి, కన్ఫర్మ్ చేసుకొని దేవునికి ఇచ్చేయండి. ప్రభువా, నీ సేవకు నా మొదటి కుమారుని, నా జ్యేష్ఠ కుమారుని, లేకపోతే నా మొదటి కుమార్తెను నీ సేవకు నేను ఇస్తున్నాను, నీకు ఇచ్చేస్తున్నాను. నీ ఇష్టం, ఎప్పుడు పిలుచుకుంటావో, ఎలా చేయించుకుంటావో సేవ, ఎక్కడ చేయించుకుంటావో మొత్తము ఇది నీకు ఇచ్చేస్తున్నాను. 10% దశమ భాగం దేవునికి ఎలా ఇస్తామో జ్యేష్ఠ కుమారుని జ్యేష్ఠ కుమార్తెను దేవునికి మనం ఇచ్చేయాలి. మనం పట్టుకొని టీచర్ కావాలి, లేకపోతే ఏమంటే డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి మనం కోరుకుంటుంటాం. దేవుడు ఎంత బాధపడుతాడు, నాది తీసుకొని నా దగ్గర తీసుకొని నీ దగ్గరే పెట్టుకుంటావా కదా. ఒకవేళ అలా ప్రతి క్రైస్తవ కుటుంబం చేస్తే ఈరోజు ఎంతమంది దైవజనులు తయారైన వాళ్ళండి. ఒక ఇల్లు, ఒక ఇంటిలోంచి ఒక దైవజనుడు వచ్చాయంటే ఆ ఇంటికి ఎంత దీవెన తెలుసా మీకు, ఎంత ఆశీర్వాదం తెలుసా. ఎంత బ్యూటిఫుల్ ప్రశ్న అడిగారండి. దేవుడు నామమునకు అత్యధిక మహిమ కలుగును గాక. ఎవరు ఈ ప్రశ్న అడిగిన వారిని దేవుడు నిండారుగా దీవించును గాక. ఫస్ట్ బోర్న్ is mine అంటాడు దేవుడు. లేదు నైనా డాక్టర్ కావాలని నువ్వు అంటావు, దేవుడు వాదించడు, సర్లే చూసుకో. గ్రేస్ ఫ్లో కాదండి, గ్రేస్ ఫ్లో కాదు. I have seen చాలా ఫ్యామిలీస్లో, అన్నీ అందరూ నేను చెప్పలేను కానీ చాలా ఫ్యామిలీస్లో ఫస్ట్ బార్న్ చాలా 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 ఇబ్బందులకు, ఒడిదుడులకు అలవాటు కావడం, అర్లీగా చనిపోవడం, ఇట్లా చాలా జరిగాయి నేను చూశాను. ఫస్ట్ బార్న్ దేవునికి ఇచ్చేసేయండి. దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. చాలామందికి అంటే దేవుని యొక్క చిత్త ప్రకారం ఎలా జీవించాలో తెలియక సేవ అంటే ఎవరు అన్నారనమాట, సేవ అంటే చావు అన్నారు. ఎవడు వస్తాడండి సేవకు అట్లప్పుడు? Who will come? Who will come? సేవ అంటే చావు అంటే ఇప్పుడు శ్రమలు వస్తాయి, మనుషుల ద్వారా వస్తాయండి, ఎప్పటికీ ఉంటాయి. ఇంకా అది చచ్చిపోవడం అనుకుంటే ఎట్లా? గెలవాలి, గెలవాలి. నేను తట్టుకునే దాని గురించి నేను మాట్లాడను, గెలిచే దాని గురించి నేను మాట్లాడతాను. ప్రభు ఏమన్నాడు? లోకములో మీకు శ్రమ కలుగును, ధైర్యం తెచ్చుకోండి, నేను లోకమును గెలుస్తామండి. మేము సావము, గెలుస్తాం. హల్లెలూయా, గెలుస్తాం. ఇప్పుడు చేసే ప్రతి పనికి మనకు నిత్యత్వంలో గొప్ప బహుమానం ఉంటుంది. బల నమ్మకమైన దాసుడు అంటాడు దేవుడు. కిరీటాలు ఇస్తాడు, గొప్ప గొప్ప స్థానాలు ఇస్తాడు. మరలా భూమి మీదకి రాబోతున్నాం. భూమి మీదకి వచ్చినప్పుడు గొప్ప గొప్ప స్థానాల్లో దేవుడు మనల్ని ఉంచబోతున్నాడు. ఆధిక్యత అండి సేవ అంటే. సేవ వచ్చేదానికి అసలు ఏమాత్రం వెనకాడకూడదు. ప్రతి కుటుంబము వారి యొక్క ప్రథమ సంతానాన్ని దేవునికి ఇచ్చేసేయాలి.